ఇప్పుడు మీరు చూస్తున్న సర్కిల్ ఖమ్మం టు సూర్యాపేట వెళ్ళేటప్పుడు పొన్నేకల్లు సర్కిల్ అండి. ఈ సర్కిల్ దగ్గరనే మనకు దేవరపల్లి హైవే స్టార్ట్ అవుతుంది. ఓకే, దేవరపల్లి హైవే దగ్గరలో నేను ఒక కార్నర్ ప్లాట్ తీసుకురావడం జరిగింది. హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam properties. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. ఎలాగైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ ప్లాట్ మీకు నచ్చితే వెంటనే కాల్ చేయండి. హ్యాపీగా మీ ఈ ప్లాట్ మీ సొంతం చేసుకుని మీ పిల్లలకి బంగారు భవిష్యత్తు ఇవ్వండి. ఓకేనా? మనం ఇప్పుడు సూర్యాపేట హైవేకి వెళ్తున్నామండి. సో ఎవరైతే ఖమ్మం టు సూర్యాపేట హైవేకి ఆనుకొని ప్లాట్ కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. బిట్ అయితే చాలా బాగుంటుంది. ఈ బిట్ వచ్చేది ఇంటర్నేషనల్ స్కూల్ ఇంటర్నేషనల్ స్కూల్కి శ్రీచంద్ర ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గరలో, అదేవిధంగా ఖమ్మం రింగ్ రోడ్డు రెండు నిమిషాల ప్రయాణంలో ఉంటుంది. జేఎన్టీ ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గరలో ఉంటుంది. జేల చెరువు కూడా అతి దగ్గరలో ఉంటుందండి. ఓకేనా? IT hub, software company కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఓకే, ఖమ్మం బస్ స్టాండ్కి ఒక పది నిమిషాల్లో మెయిన్ హైవేకి ఆనుకొని ఇప్పుడు మీరు చూస్తుంది సూర్యాపేట హైవే. చాలామంది అడుగుతున్నారండి, ఖమ్మం టు సూర్యాపేట హైవేకి దగ్గరలో, అదేవిధంగా పొన్నెకల్కి దగ్గరలో, అదేవిధంగా తల్లంపాడు దగ్గరలో బిట్టు కావాలండి అడుగుతున్నారు. మీకోసమే ఈ బిట్టు తీసుకొచ్చాను. దేవరపల్లి హైవే స్టార్ట్ అయితే ఖమ్మం టు సూర్యాపేట హైవే ఫుల్గా రష్ అవబోతుంది. సో ఇదంతా డెవలప్మెంట్ అయిన తర్వాత రేటు పెరుగుతుంది కాబట్టి ముందే మనం తీసుకోవాలి. ఇప్పుడు ఈ సూర్యాపేట హైవే తల్లంపాడు కూసుమంచి వరకు గజం ధర పదిహేను వేలు, పద్నాలుగు వేలు, ఓకేనా? అదేవిధంగా పద్దెనిమిది వేలు కూడా నడుస్తుంది. మీకోసం తీసుకొచ్చాను, పన్నెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే తీసుకొచ్చాను గజం ధర. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆల్రెడీ మనం ప్లాట్ దగ్గరకు వచ్చేసామండి. చూడండి, సో ఆల్రెడీ హైవే ఫేసింగ్కి హైవే ఫేసింగ్కి ఆనుకొని మీకు నాలుగు బిట్టు ఐదో బిట్టు మాత్రమే ఉంటుంది. అది కూడా కార్నర్ బిట్ అండి. సో కార్నర్ బిట్ తీసుకొచ్చాను. ఒకసారి మీకు మొత్తం టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖమ్మం టు సూర్యాపేట హైవే ఈ సరౌండింగ్లో రేటు చాలా ఉన్నాయండి, కానీ మీకోసం చాలా చాలా తక్కువ. ఎవరైతే సూర్యాపేట హైవే కావాలి, దేవరపల్లి హైవే దగ్గరలో కావాలి అనుకున్న వాళ్ళు ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మంచి బిట్ అండి, మంచి కొలతలోని బిట్టు. సో ప్లాన్ చేసుకొని నాకు ఫోన్ చేయండి. హ్యాపీగా మీకు సాటర్డే సండే కానీ విజిట్ ప్లాన్ చేస్తాను. దాని తగ్గట్టు మనం ప్లాన్ ప్లాన్ చేసుకోవచ్చు. ఓకేనా? ఓకే, మీకు వచ్చేసి ప్లాట్ కొలతలు చెప్తాను, ఒకసారి ఫోకస్ వినండి. ఓకే, ఈస్ట్ సౌత్ వస్తుంది, సౌత్ వస్తుందండి మనకి ప్లాట్. ఓకేనా? ఈస్ట్ సౌత్ వస్తుంది. రెండు వందల డెబ్బై గజాల ప్లాట్ అండి. ఓకే, రెండు వందల డెబ్బై గజాల ప్లాటు. ఒకసారి మీకు కొలతలు కూడా చెప్తాను, ఫోకస్గా వినండి. ఓకేనా? నలభై పాయింట్ ఆరు వెడల్పు వస్తుంది. ఓకే, అరవై అడుగులు లోతు వస్తుంది. ఓకే, అరవై అడుగులు లోతు వస్తుంది. మీకు రెండు వందల డెబ్బై గజాలు వస్తుందండి. ఓకేనా? ప్రైస్ కేవలం ముప్పై మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు మాత్రమే.
ఓకే, విన్నారు కదా, ఈస్ట్ సౌత్ వస్తుంది. రెండు వందల డెబ్బై గజాలు, నలభై పాయింట్ ఆరు వెడల్పు, అరవై పొడవు, ముప్పై మూడు లక్షల డెబ్బై ఐదు వేలు మాత్రమే. East south corner plot. ఎవరైతే కావాలి అనుకున్న వాళ్ళు ఇంకా లేట్ చేసుకోమాకండి. హైవేకి దగ్గరలో చూశారు కదా, మొత్తం టోటల్గా హైవేకి దగ్గరలో ఉండి ఇలాంటి ప్లాట్ మళ్ళీ దొరకదు. ఓకేనా? ఎప్పుడు కూడా మన ఛానల్ వాచ్ చేస్తుండండి. మీకోసం తక్కువ ధరల ప్లాట్స్ ఎప్పుడు కూడా నేను తీసుకొస్తుంటాను. సో ప్లాన్ చేసుకుని నాకు ఫోన్ చేయండి. ఓకేనా? మరొకటితో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much.